ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో స్త్రీలకు ఐశ్వర్యాన్ని పెంచేవి, భర్త సంపాదన రెట్టింపు కావడానికి స్త్రీలు ఏం చేయాలో మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe me, support me. Thank you for watching. Share me, like me. ఇంట్లో ఆర్థిక పరంగా ఎలాంటి సమస్యలు లేకుండా ఉండాలంటే భర్త ఎక్కువగా ధనం సంపాదించాలి. అప్పుడే మహిళలు సంతోషంగా ఉంటారు. అయితే భర్తకు అదృష్టం కలిసి రావడానికి మహిళలు కొన్ని పనులు చేయాలి. ఆ పనులేంటో ఇప్పుడు చూద్దాము. భర్త సంపాదన రెట్టింపు కావాలంటే, అలాగే ధనం ఎక్కువగా సంపాదించాలంటే మహిళలు కొన్ని ప్రత్యేకమైన పనులు చేయాలి. ఈ పనులు చేస్తే భర్త ఆదాయం పెరిగి ఇంట్లో ఎలాంటి ఆర్థిక సమస్యలు తలెత్తవు. చాలామంది మహిళలు భర్త ఉద్యోగం చేయడానికి లేదా వ్యాపారం పని మీద ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిన వెంటనే తలుపులు వేసుకుంటారు. కానీ ఇలా వెంటనే తలుపులు వేసుకోకూడదు. 5 నిమిషాల తర్వాత తలుపులు వేసుకోవాలి. అలాగే భర్త ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిన వెంటనే ఇల్లు ఊడ్చకూడదు, తడి వస్త్రంతో తుడవకూడదు. ఒక 5 నిమిషాలు ఆగిన తర్వాత ఈ పనులు చేసుకోవాలి. కొంతమంది మహిళలు భర్త బయటకు వెళ్ళగానే స్నానం చేయడానికి వెళ్తుంటారు. కానీ వెంటనే స్నానానికి వెళ్ళకూడదు. ఒక 5 నిమిషాలు ఆగి వెళ్ళాలి. అలాగే ఉతికిన బట్టలను మడత పెట్టేటప్పుడు తలకిందులుగా ఫోల్డ్ చేయకూడదు. బట్టలను తలకిందులుగా మడత పెడితే భర్తకు అదృష్టం కలిసి రాదు. రోజు స్నానం చేసిన తర్వాత కుంకుమ బొట్టు పెట్టుకునేటప్పుడు ఒక మంత్రాన్ని జపిస్తే భర్తకు అదృష్టం కలిసి వస్తుంది, డబ్బులు బాగా సంపాదిస్తాడు. ఆ మంత్రం ఏమిటంటే ఓం సర్వేశ్వరి సర్వశక్తి స్వరూపిణి మమ కుటుంబ రక్షాం కురు కురు స్వాహ అనే మంత్రాన్ని పఠించాలి. ఉదయాన్నే టీ పెట్టడానికి, టిఫిన్లు రెడీ చేయడానికి మహిళలు కిచెన్లోకి వెళ్తూ ఉంటారు. అయితే స్టవ్ వెలిగించే ముందు ఓం బ్రహ్మణే నమః అనే మంత్రాన్ని జపించడం వల్ల భర్త సంపద రెట్టింపు అవుతుంది. భర్తకు అదృష్టం కలిసి రావాలంటే ఉదయం నిద్ర లేవగానే మహిళలు వినాయకుడి ఫోటో చూసే విధంగా ఏర్పాటు చేసుకోవాలి. 5 వారాల పాటు ప్రతి శుక్రవారము అమ్మవారికి ఎండు ద్రాక్ష నైవేద్యంగా సమర్పించాలి. వంటింట్లో యాలకులు ఎండిపోయి ఉండకూడదు. యాలకులు ఆకుపచ్చ రంగులోనే ఉండాలి. ఆకుపచ్చ రంగులోని యాలకులు ధనాన్ని ఆకర్షించే శక్తి ఉంటుందని పరిహార శాస్త్రంలో చెప్పారు. కాబట్టి కిచెన్లో యాలకులు ఆకుపచ్చనివిగా ఉండేలా చూసుకోవాలి. శుక్రవారం రోజున పసుపు వస్త్రం తీసుకొని అందులో 5 యాలకులు వేయాలి. ఈ వస్త్రాన్ని మూటకట్టి బీరువాలో ధనం దాచుకునే చోటు పెట్టుకోవాలి. పూజా మందిరంలో 5 యాలకులు పెట్టుకోవచ్చు. భర్త పర్సులో 5 యాలకులు ఉండేలా చేయాలి. ఇలా చేస్తే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. శుక్రవారం రోజున పసుపు వస్త్రం తీసుకొని అందులో పచ్చకర్పూరం ఉంచండి. దాన్ని మూటకట్టి పూజా గదిలో పెట్టుకోండి. దానికి రోజు అగరబత్తీలు చూపిస్తూ ఉండండి. శుక్రవారం రోజు ధూపం వేయండి. ఇలా చేస్తే భర్త సంపాదన రెట్టింపు అవుతుంది. ఆకుపచ్చ లేదా ఎరుపు రంగు మట్టి గాజులు వేసుకోవాలి. ఆదివారము శుక్రవారాల్లో గాజులు కొనుక్కుంటే మంచి జరుగుతుంది. మంగళవారము శనివారము గాజులు కొనుక్కుంటే భర్త సంపాదన తగ్గుతుంది. పూజాగదిలో దేవుడి ఫోటోలు దక్షిణం వైపు లేకుండా చూసుకోండి. మహిళలు ప్రత్యేకమైన ఈ పనులు చేయడం వల్ల భర్తకు అదృష్టం కలిసి వచ్చి అనేక మార్గాల్లో ధనం వస్తుంది. స్త్రీలకు ఐశ్వర్యం పెంచే పనులు కొన్ని ఉన్నాయి. భార్యాభర్తల మధ్య గొడవలు రాకుండా మీ భర్త సంపాదన విపరీతంగా పెరిగి అలాగే స్త్రీలు సుమంగళిగా ఉండాలంటే స్త్రీలు ఏ పనులు చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. స్త్రీలకు ఐశ్వర్యం కలగడం అంటే భర్త కూడా ఐశ్వర్యం కలిగినట్టే. ఆ కుటుంబానికి మొత్తము ఐశ్వర్యం ప్రాప్తించినట్లే. మహిళలు కొన్ని పనులు చేయడం వల్ల మీ లక్ష్మీదేవి ఆ ఇంట్లో కొలువై ఉంటుంది. మీ ఇంట్లో ఎప్పుడూ సుఖ సంతోషాలతో ఉండాలంటే పెళ్ళైన ఆడవాళ్ళు ప్రతిరోజు దీపారాధన చేసుకోవాలి. రోజు దీపారాధన చేయడం కుదరని వాళ్ళు వారములో ఒక్క శుక్రవారం రోజైనా ఇంట్లో దీపం వెలిగించి పూజ చేసుకోవాలి. ఆడవారి నెలసరి పూర్తి అయిన తర్వాత ఐదవ రోజున శుభ్రంగా తలస్నానం చేసి ఇల్లంతా తడిబట్ట పెట్టుకొని ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకొని దేవుడి పటాలను శుభ్రంగా తుడిచి కుంకుమ బొట్లు పెట్టి ఇంట్లో పూజ చేసుకోవాలి. పూజ గది విడిగా లేనివారు పంచముఖ హనుమంతుని ఫోటోని పూజా గదిలో పెట్టకూడదు. ప్రతి ఒక్కరి పూజా గదిలో ఖచ్చితంగా గోమాత విగ్రహాన్ని పెట్టుకోవాలి. గోమాతలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి మీ పూజా గదిలో గోమాత విగ్రహం ఉంటే ముక్కోటి దేవతల అనుగ్రహం వల్ల మీ ఇంట్లో ఎప్పుడూ ఐశ్వర్యం తాండవిస్తుంది. గురువారం మరియు శుక్రవారం నాడు పెళ్ళైన ఆడవాళ్ళు తలస్నానం చేయకూడదు. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుంది. దీనివల్ల మీ ఇంట్లో డబ్బు కష్టాలు ప్రారంభం అవుతాయి. అయితే ఇంట్లో పూజలు చేసే వారికి మాత్రం ఈ నియమం వర్తించదు. అయితే ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత చివరిగా 3 సార్లు గంటను మోగించి మీ మనసులో ఉన్న కోరికలను దేవునికి చెప్పుకొని నమస్కారం చేసుకోవాలి. ఇలా చేస్తే మీ మనసులో అనుకున్న కోరికలన్నీ నేరుగా దేవుని పాదాల వద్దకు వెళ్తాయి. కాబట్టి ఇంట్లో పూజ పూర్తయినాక ఖచ్చితంగా 3 సార్లు గంటను కొట్టి దేవునికి నమస్కారం చేసుకోండి. అలాగే మీ ఇంట్లో పూజ చేసేవాళ్ళు మీరు తినే ఆహారంలో ఉల్లిపాయ లేకుండా చూసుకోండి. అలా చేస్తే మీరు ఉపవాసం చేసినంత పుణ్య ఫలితం లభిస్తుంది. పెళ్ళైన ఆడవాళ్ళు కాళ్లకు పసుపు రాసుకొని నుదుటిన కుంకుమ బొట్టు పెట్టుకుంటే ఎప్పుడూ కలకల్లాడుతూ ఉండాలి. ఇలాంటి ఇళ్లల్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఏర్పాటు చేసుకొని ఉంటుంది. అలాగే ఆడవాళ్ళు ఎల్లప్పుడూ చేతులకు గోరింటాకు పెట్టుకోవాలి. గోరింటాకు సౌభాగ్యానికి గుర్తు. ఏ స్త్రీ అయితే గోరింటాకు పెట్టుకుంటుందో ఆ స్త్రీ యొక్క సౌభాగ్యం నిండు నూరేళ్ళు ఉంటుంది. ఆడవాళ్ళు రెండు చేతులకు కలిపి కనీసం 12 గాజులు తక్కువ కాకుండా వేసుకోవాలి. అయితే మనలో చాలామంది భర్త చనిపోయినట్లు అలాగే భార్య చనిపోయినట్లు పీడకలలు వస్తూ ఉంటాయి. ఇలాంటి కలలు వస్తే ఎవరికైనా చాలామంది భయపడిపోతూ ఉంటారు. కానీ భర్త చనిపోయినట్టు కల వస్తే అది చాలా శుభప్రదం. దీని అర్థం ఏమిటంటే మీ భర్త ఆయుష్ పెరుగుతుందని సంకేతం. ఇలాంటి కలలు వచ్చినప్పుడు వీటిని ఎవరితోనూ చెప్పకూడదు. అలా చెప్తే మీ భర్తకు మంచిది కాదు. ఆవు నెయ్యితో ఇంట్లో దీపారాధన చేస్తే మీ మనసులో ఉన్న ఎటువంటి కోరికలైనా సరే త్వరగా నెరవేరుతాయని పండితులు చెప్తున్నారు. ఇక విపరీతమైన డబ్బు సమస్యలతో ఇబ్బంది పడుతున్న వారు కొబ్బరి నూనెతో దీపారాధన చేయడం మంచిది. ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ కాళ్లకు నల్లదారాన్ని కట్టుకోవాలి. మన మీద నరదృష్టి పడకుండా ఈ నల్లదారం మనల్ని రక్షిస్తుంది. ఒక మనిషి మీద నరదృష్టి పడితే జీవితంలో ఎన్నో సమస్యలు ప్రారంభం అవుతాయి. కాబట్టి ఆడవాళ్ళు మాత్రం ఎడమకాలికి నల్లదారం కట్టుకోవాలి. అదే పురుషులు మాత్రం కుడికాలికి నల్లదారాన్ని కట్టుకోవాలి. అలాగే ప్రతి ఒక్కరి ఇంటి ముందు ఖచ్చితంగా ఒక గుమ్మడికాయని కట్టుకోండి. ప్రతి పౌర్ణమి రోజున ఇంటి ముందు కట్టిన గుమ్మడికాయకి హారతి ఇవ్వండి. గుమ్మడికాయ అంటేనే లక్ష్మీదేవి స్వరూపం. అయితే ప్రతి పౌర్ణమి రోజున లక్ష్మీదేవి భూమిపైన సంచరిస్తూ ఉంటుంది. కాబట్టి పౌర్ణమి నాడు గుమ్మడికాయకి హారతి ఇస్తే స్వయానా లక్ష్మీదేవికి హారతి ఇచ్చినట్లే. ఆ రోజు అమ్మవారు మీ ఇంట్లో ప్రవేశిస్తుంది. అలాగే ప్రతి అమావాస్య రోజున కళ్ళు ఉప్పుతో మీ ఇంటికి దృష్టి తీసుకోవాలి. ఇలా ఎవరైతే చేస్తారో అలాంటి ఇళ్లల్లో ఎలాంటి కష్టాలు ఉండవు. ఇలాంటి ఇళ్లల్లో దేవతలు నివసిస్తూ ఉంటారు. ముఖ్యంగా స్త్రీలు తమ పుట్టింటి నుండి మెట్టింటికి గాజులు తెచ్చుకోవాలి. ఇలా చేస్తే స్త్రీలకు సౌభాగ్యం లభిస్తుంది. అలాగే చాలామంది ఆడవాళ్ళు తమ పుట్టింటి నుండి పచ్చళ్ళు తెచ్చుకుంటారు. అయితే పుట్టింటి నుంచి మాత్రం పచ్చళ్ళను తెచ్చుకోకూడదు. ఇలా చేయడం వల్ల పుట్టింట్లో ఉండే సంపద మొత్తము మెట్టింటికి వస్తుందని నమ్మకము. పుట్టింటి సంపద తగ్గిపోయి ఆర్థిక ఇబ్బందులతో బాధపడతారు. స్త్రీలకు నెలసరి సమయంలో వేడి నీళ్లతో మాత్రమే స్నానం చేయాలి. చన్నీళ్ళతో స్నానం చేయకూడదు. ఇలా చేస్తే స్త్రీలకు అనారోగ్య సమస్యలు వస్తాయి. ఇక ఆడవాళ్లకు నెలసరి పూర్తి అయిన తర్వాత మీ చేతికి ఉన్న మట్టి గాజులను తీసివేసి ఏదైనా చెట్టు దగ్గర పడేసి మీ చేతులకు కొత్త గాజులను వేసుకోవాలి. ప్రతి నెల ఇలా చేయలేని నెలసరి పూర్తయిన తర్వాత మీ గాజులను పసుపు నీటితో శుభ్రం చేసుకోవచ్చు. మీ ప్రక్కింటి వారు ఎవరైనా వచ్చి తోడు పెట్టడానికి కొంచెం పెరుగు అడిగితే అస్సలు ఇవ్వకండి. పెరుగు అంటే లక్ష్మీ స్వరూపం. కాబట్టి ఎవరైనా మీ ఇంట్లో ఉన్న పెరుగుని ఇస్తే మీ ఇంట్లో ఐశ్వర్యం నశిస్తుంది. ఇంట్లో డబ్బు కష్టాలు ఏర్పడతాయి. అలాగే మన ఇంటి గడపని లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తాము. కాబట్టి ప్రతి శుక్రవారం రోజున ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. మీ ఇంట్లో అకస్మాత్తుగా చీమలు కనిపిస్తే అతి త్వరలోనే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి రాబోతుందని సంకేతము. ఏదైనా పక్షి వచ్చి మీ ఇంటి దగ్గర గూడు కట్టుకుంటే చాలా శుభసూచకము. ప్రతిరోజు రాత్రి పడుకునే ముందు ఒక కర్పూరం మీద 2 లవంగాలను పెట్టి కాల్చండి. దీని నుండి వచ్చే పొగను మీ ఇల్లంతా వేయండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఐశ్వర్యం బాగా పెరుగుతుంది.